Hello, hi, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే, మాకు ఏం కూర వండుతున్నాను అంటే లంచ్ కోసము తోటకూర టమాటా. ఇట్లా మరి ఎంతమంది వండుకుంటారో నాకు తెలియదు. చాలా బాగుంటుందండి తోటకూర టమాటా, పెసరపప్పు టమాటా. మనము కొంచెం చింతపండు వేసి కందిపప్పుతోటి ఏదన్నా ఇట్లా చింతపండు కానీ మామిడికాయ కానీ ఇట్లా వేసుకొని లూజ్గా అది ఇవైతే దగ్గరికి ఇట్లా మన కర్రీ టైప్ వస్తాయండి. అట్లా వండుకుంటే చాలా బాగుంటుంది. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా వండుతా అనేది నేను మీకు చూపిస్తాను. ఏమేమి పడతాయో చూద్దాము ఇప్పుడు రండి మరి. ఇదిగోండి తోటకూర ఒక నేను 5 కట్టలు తీసుకొచ్చి కట్ చేసి పెట్టుకున్నాను కడిగి. దీనికి పచ్చిమిర్చి, 3 టమాటాలు. పచ్చిమిర్చి మన ఇష్టం అండి, నేను ఎండుకారం వేయను, అంత పచ్చికారం వేస్తాను. మనము ఇట్లా ఆకుకూరలలో గ్రీన్ వెజిటబుల్స్లో ఎక్కువ మటుకు పచ్చికారం వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు తాలింపులోకి, వెల్లుల్లి, ఆకుకూరలలో వెల్లుల్లి ఎక్కువ తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపులో కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒక 5-6 పాయలు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టాను. ఇది ఇప్పుడు మనము తాలింపు వేసుకోవాలంతే. ఇంకా పెద్ద ఎక్కువ మనకి ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి. ఇంకా మనకు సాల్ట్, ధనియా పౌడర్ అంతే. ఇంకా టమాటాలు కూడా సన్నం కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు ఇట్లా. ఇప్పుడు మనం తాలింపు వేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి తాలింపు చేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసాను. కర్రీ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో ఒక 50 ml అనుకోండి. అట్లయితే కొలత ప్రకారం అయితే ఆయిల్ వేడి కనిద్దాం కొంచెం. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్నండి ఒక చిటికెడన్ని, పావు టీ స్పూన్ కంటే తక్కువ.
చూసారా, జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఈ వెల్లుల్లి తరుగు ఈ తాలింపులు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకుందామండి. కొంచెం ఇవి ఆకులు పెద్దగా ఉంటే ఇట్లా తుంపేసుకుంటే మనకు కూరలో తినడానికి కొంచెం మంచిగా ఉంటుంది, కంఫర్టబుల్గా. ఇవి ఆనియన్స్ కొంచెం కలర్ మారితే సరిపోతుందండి, మరీ రెడ్గా వేగక్కర్లేదు. పసుపు కొద్దిగా, ఈ సమ్మర్లో తోటకూర చాలా హెల్త్ చాలా మంచిదండి. మనము సమ్మర్లో తోటకూర చలవ చేస్తుంది అంటారు, హెల్త్ వైజ్ అయితే చాలా మంచిది అంటారు. దీని తోటి చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కొద్దిగా స్టవ్ తగ్గించేసుకుందాము. ఇప్పుడు మనం తోటకూర వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా, మంచిగా సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో కడుక్కోవాలి. ఇది ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ వదిలేస్తే తాలింపులో మంచి కొద్దిగా ఆకు అంతా మగ్గిపోతుంది. ఈ పచ్చిమిర్చి నేను ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుంటాను. సాల్ట్ వేసి సరిపోను సాల్ట్ ఇందులోనే వేసేస్తాను నేను. ఈ పచ్చికారంలో పచ్చిమిర్చి గ్రైండ్ చేస్తాను కదా.
1.25 స్పూన్ వేసాను. టమాటా కూడా ఉంది కదా, 1.5 వేసుకుందాం. 1.5 టీ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఈ కట్ చేసి కూడా వేసుకోవచ్చు సన్నగా, కానీ కొంచెం పిల్లలు తినేటప్పుడు ఇబ్బంది పడతారండి. వాళ్ళకి ఆ పచ్చి మిర్చి ఒకటి వచ్చిందనుకోండి, మనకు నోట్లో వస్తే వాళ్ళకు కారం అవుతుందంటారు, అన్నీ ఏరుతూ ఉంటారు. అందుకని నేను ఎక్కువ మటుకు గ్రైండ్ చేసి వేస్తాను. ఇది మూత చేసి ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. చూసిండ్రా, మంచిగా మగ్గిపోయింది తాలింపులో. ఇప్పుడు దీంట్లో ఈ తరిగిన టమాటా వేసుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ కారం పచ్చికారం అంతా వేసేసుకుందాము ఇందులో. కొంచెం ధనియా పౌడరు 1 టీ స్పూన్ వేసాను. ఇది నేను ఒకటేసారి మంచిగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. ఇది ఎలా చేస్తాను, నేను ఎలా చేస్తానో ఒకసారి నేను చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం.
ఇది ఇట్లా మగ్గుతుంది కదా, మనం కొన్ని పాలు వేసుకుందామండి, హాఫ్ కప్పు. చాలా బాగుంటుంది ఆకుకూరలలో, పాలకూర కానీ మనకు పునగంటి కూర, వీటిల్లో కొన్ని పాలు వేసుకోవాలి కానీ చాలా కమ్మగా వస్తుందండి కూర. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వేయకపోతే కాచిన పాలు కాగబెట్టుకుంటాం కదా మనం, కొన్ని వేసేసుకుందాం. మన కూర మంచిగా ఉడికిపోతుంది. ఇట్లా వేసుకుంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొన్ని పచ్చి కూరగాయలలో కూడా పాలు వేస్తే చాలా బాగుంటుందండి. ఇట్లా ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. ఇంకా ఇందులో వేసేటివి ఇంకేమీ లేదండి, ఇంతే సింపుల్. ఇది ఒకసారి కలుపుదామండి, కాలుతుంది. చూసారా మనకు అది ఎంత మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఇది కొంచెం ఇది దగ్గరికి అయ్యేదాకా ఉంచాలండి. ఇట్లా ఇంకొక 2-3 నిమిషాలు అయితే మంచిగా దగ్గరికి అవుతుంది. ఈ టమాటా ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోతుంది. మంచిగా దగ్గరికి అయ్యేదాకా చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు కూర స్ట్రక్చర్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇంకొక 2-3 మినిట్స్ చూద్దామండి. మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి దగ్గరకు వచ్చేసింది మంచిగా. చూసిండ్రా? ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. నాకు ఇంట్లో కొత్తిమీర అయితే లేదండి, కొత్తిమీర ఉంటే ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి అంతే. ఇంకా నా దగ్గర ఇప్పుడైతే లేదు. ఇది ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటాను. ఇదిగోండి మన తోటకూర టమాటా కర్రీ. చూసిండ్రా? చూస్తేనే చాలా బాగా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది చూడడానికైతే. మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో నేను టేస్ట్ చూసి చెప్తాను. కానీ ఇది రైస్లోకే చాలా బాగుంటుందండి, చపాతీ కన్నా కూడా రైస్ సూపర్ ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, వేడి వేడి అన్నము ఈ తోటకూర టమాటా వేసుకుంటే కలుపుకొని తిన్నాం అనుకోండి, మంచి సూపర్ ఉంటుంది ఇది. మీరు కూడా ఇట్లా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి. ఇదిగోండి చాలా చాలా సూపర్ అంటే సూపర్ ఉందండి నిజంగా. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి టేస్ట్ చేసి, సమ్మర్ కదా, ఇట్లా ఆకుకూరలు తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please. Thank you for watching.